హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో వచ్చేసాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. యాక్చువల్లీ రీసెంట్ డేస్లో రీసెంట్ డేస్లో అనే కాదు, చాలామంది అబ్బాయిలు I think తెలుసు తెలియక కొంతమంది మిస్టేక్స్ చేస్తే, కొంతమంది తెలిసి ఇది మిస్టేక్ అని తెలిసి కూడా చేస్తుంటారనమాట. కానీ ఆ తర్వాత వచ్చే ప్రాబ్లం ఉంటుంది చూసారా, అది ఖచ్చితంగా మీరు ఫేస్ చేయాలి, అదైతే తప్పదు. కానీ ఈరోజు నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మీరు అబ్బాయిలు కొంతమంది I think ఎలా ఉంటారు అంటే, సో మల్టిపుల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఎవరితో అంటే I think ఎలాంటి అమ్మాయిలతో సంబంధాలు పెట్టుకోకూడదు అనేది నేను క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి రిలేటివ్స్ అమ్మాయిలు అనమాట. మీకు సంబంధించి మీ రిలేటివ్స్లో ఎవరన్నా అమ్మాయిలు ఉన్నా అంటే I think మీకు వరస అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే ఖచ్చితంగా రిలేటివ్స్లో ఎవరిని కూడాను అలాంటి వాళ్ళతో వేరే సంబంధాలు అట్లాంటివి అసలు మెయింటైన్ చేయమాకండి. I think maintain చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. అండ్ రిలేషన్స్ I think బంధుత్వంలో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. మిమ్మల్ని చాలా చాలా నెగిటివ్గా చూస్తూ ఉంటారు. మీరు ఒక క్యారెక్టర్ లేని పర్సన్ లాగా అయిపోతారనమాట. అది మీ బంధువుల్లోనే అయిపోతారు మీరు. డెఫినెట్లీ ఆ తర్వాత మీరు చాలా పెయిన్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఎందుకు నేను ఈ మిస్టేక్ చేశానా అని ఖచ్చితంగా బాధపడతారు. ఎందుకంటే చాలామంది బాధపడుతున్నారు కూడా. అండ్ రిలేటివ్స్లో కొంతమందితో కొన్ని అఫైర్స్ లాంటివి పెట్టుకోవటం వల్ల దానివల్ల కొంతమంది లైఫ్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు I think. So finally ఎందుకు నేను ఇంత పెద్ద మిస్టేక్ చేశాను అని రిగ్రెట్ ఫీల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి స్నేహితులు, అంటే ఫ్రెండ్షిప్. మీరు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కాకపోయినా ఒక ఏజ్కి వచ్చిన దగ్గర నుంచి మీరు కొంతమందితో గర్ల్స్తో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. సో గర్ల్స్తో ఫ్రెండ్షిప్ వద్దని నేను చెప్పను. సో ఫ్రెండ్స్గా మంచిగా ట్రీట్ చేసే వాళ్ళు చాలామందే ఉన్నారు. బట్ ఫ్రెండ్స్ విషయంలో చాలామంది చేసే ఒక అంటే అబ్బాయిలు చేసే మిస్టేక్ ఏంటి అంటే, స్టార్టింగ్లో ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంటారు. కొన్ని డేస్ కొన్ని మంత్స్ లేదా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఏం చెప్తూ ఉంటారంటే I think love అని చెప్తూ ఉంటారు. స్టార్ట్ చేస్తారనమాట. ఇక అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా ఫ్లర్ట్ చేయటం ఇట్లాంటివన్నీ చెప్తుంటారు. నువ్వు నా క్రష్ అని, I think నువ్వు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఎక్సెట్రా ఎక్సెట్రా చెప్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్షిప్ విషయంలో ఫ్రెండ్ లానే ట్రీట్ చేయండి. మీరు ఒకరిని ఫ్రెండ్ అనుకుంటే ఫ్రెండ్ లానే చూడండి, వేరే ఉద్దేశంతో చూడమాకండి. అది వర్కౌట్ అవ్వదు. దానివల్ల కూడా ఇన్ని రోజుల నుంచి ఉన్న ఒక మంచి రిలేషన్, I think friendship అనే రిలేషన్ ఏదైతే ఉందో అది బ్రేక్ అవుతుంది అనమాట ఏదో ఒక రోజు. ఎందుకంటే మీకున్న థాట్స్ అవతల వాళ్ళకు ఉండవు కదా. సో వాళ్ళు ఒక ఫ్రెండ్ లానే ఒక ఫ్రెండ్ జోనర్లోనే మిమ్మల్ని చూస్తూ ఉన్నప్పుడు మీరు వేరే విధంగా మాట్లాడినప్పుడు వాళ్ళకి అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. సో దానివల్ల మిమ్మల్ని దూరం పెట్టే ఛాన్స్ ఉంటుంది, మిమ్మల్ని నెగిటివ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ మీ మీద ఉన్న అంటే ఇన్ని రోజుల నుంచి ఉన్న ఒక ట్రస్ట్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా పోగొట్టుకున్న వాళ్ళే అవుతారు. సో డెఫినెట్లీ మీరు ఒక ఫ్రెండ్తో ఉన్నట్లయితే ఫ్రెండ్ ఫ్రెండ్ లానే చూడండి, ఇంకా వేరే ఉద్దేశంతో చూడొద్దని ఫైనల్లీ చెప్తున్నాను అనమాట. అలాంటి ఫ్రెండ్స్తో కూడా వేరే వేరే కాంటాక్ట్స్ అలాంటివి పెట్టుకోవద్దు. అండ్ తర్వాత ఇంకొకటి ఏంటి అంటే కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు, అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఏజ్ ఒక థర్టీ ఉంది అనుకోండి, బట్ ఇంకా ఫార్టీ ఇయర్స్ అమ్మాయిని అంటే వాళ్ళని ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కొంచెం ఏజ్డ్ అనమాట, చాలా ఏజ్ అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ పెద్దవాళ్ళతో కూడా కొంతమంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటూ ఉంటారనమాట. సో మీకన్నా చాలా పెద్ద ఏజ్లో ఉన్న వాళ్ళతో అలాంటి పనులు అస్సలు చేయమాకండి, అస్సలు మంచిది కాదు. అండ్ మీకు పర్సనల్గా మంచిది కాదు, మెంటల్లీ ఫిజికల్లీ కూడా మంచిది కాదు అనమాట. అలాంటి థాట్స్ ఎప్పటికీ తీసుకురానివ్వమాకండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకేమాత్రం పరిచయం లేని వాళ్ళతో అనమాట. I think అసలు ఏం తెలీదు అవతల వాళ్ళు అసలు ఏంటి, వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ థాట్స్ ఏంటి, అసలు ఏ టు జెడ్ ఏమీ తెలియకుండా కూడా కొంతమంది అబ్బాయిలు ప్రొసీడ్ అయిపోతూ ఉంటారనమాట. దానివల్ల కూడా ఖచ్చితంగా మీకు ఇబ్బందులు వస్తాయి. అసలు ఎవరు ఏంటి ఎలా ఉంటారు అసలు అనేది ఏమీ తెలియకుండా మీరు జస్ట్ నార్మల్గా వేరే ఫిజికల్ కాంటాక్ట్ ఇట్లాంటివి పెట్టుకున్నారు అంటే కూడా మీరు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అండ్ మీకు ఇది స్పాట్లో తెలియదు, ఇప్పుడు నేను చెప్తున్నా కూడాను కొంతమంది మేబీ సిల్లీగా తీసుకోవచ్చు, అంత సీరియస్గా తీసుకోకపోవచ్చేమో, కానీ బట్ ఏదో ఒక రోజు అనమాట మీ లైఫ్లో మీరు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు, చాలా చాలా బాధపడతారు అనమాట. ఎందుకు నేను ఇంత పెద్ద మిస్టేక్ చేశానా, చేయకుండా ఉంటే ఆ టైంలో బాగుండేది కదా అని మీరు ఫీల్ అయ్యే రోజు ఖచ్చితంగా వస్తుంది. శత్రువులతో కూడా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వాళ్ళే మీ మంచి కోరుకునే వాళ్ళైతే కాదు. మీరేదో బెటర్ పొజిషన్లో ఉంటే చూసి హ్యాపీగా స్మైల్ చేసుకునే వాళ్ళు కూడా కాదు. అలాంటి వాళ్ళతో కూడా వేరే కాంటాక్ట్స్ పెట్టుకోవద్దు. సో అండ్ ఎందుకంటే శత్రువులతో ఎప్పటికైనా చాలా డేంజరస్ అనమాట. మీకు వన్స్ వాళ్ళకి మీకు I think ఏమంటారు సెట్ అవ్వట్లేదు అంటే చాలామంది ఏముంది జస్ట్ నార్మల్గా మాటలు ఏం అవసరం లేదు కదా, అంత లవ్ కూడా అవసరం లేదు కదా, జస్ట్ వేరే కాంటాక్ట్ కదా అనుకొని చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. కానీ శత్రువులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఫిజికల్ కాంటాక్ట్స్ పెట్టుకునేటప్పుడు లేనిపోని ఇష్యూస్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళకి అసలు ఏమాత్రం దూరం పెట్టేసేయండి, అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. I think ఇంకొక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. చాలా అంటే ఏమంటారు కొంతమంది అబ్బాయిలు I think వేరే అమ్మాయి I think ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళతో కూడా కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారనమాట. సో అంటే అది చాలా పెద్ద తప్పు. సో అది కూడా తెలియదు చాలామందికి. ఎంత దారుణంగా ఉంటున్నారంటే కొంతమంది అబ్బాయిలు చాలా చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు అనమాట. సో అది కూడా I think వేరే ఇట్లాంటి అమ్మాయిలతో కూడా కాంటాక్ట్స్ లాంటివి పెట్టుకోవద్దు. అండ్ ఫైనల్లీ ఇంకొక విషయం చెప్తున్నాను. సో వేరే అమ్మాయి, కొంతమంది అమ్మాయిలు ఎలా ఉంటారంటే, ఇప్పుడు నేను అబ్బాయిల గురించి చెప్పాను, అమ్మాయిల గురించి కూడా చెప్తున్నాను, కొంతమంది అమ్మాయిల గురించి చెప్తున్నాను, అందరూ కాదు.
ఈ కొంతమంది అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇల్లీగల్ కాన్సెప్ట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారండి, చాలామందితో ఎఫైర్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళతో కూడా మీరు ఫిజికల్ అవుదాము అనే థాట్స్ రానివ్వమాకండి. అండ్ తర్వాత మీకు హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ తీసుకురావచ్చు, లేదా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ కూడా తీసుకురావచ్చు అనమాట. అండ్ ఎందుకు ఇంత పెద్ద నేను మిస్టేక్ చేసేసానా అయ్యో అని కూడా మీరు ఫీల్ అయ్యే రోజు వస్తుంది. ఏమో చెప్పలేము, ఏమైనా జరగచ్చు అనమాట. అలాంటి వాళ్ళతో ఏదో ప్రజెంట్ హ్యాపీగా జరిగిపోతుంది, హ్యాపీగా ఉంటున్నాం కదా ఇంకేం కావాలి అని అనుకుంటారు. ప్రజెంట్ చూసుకోవద్దు, ఆ ప్రజెంట్ తర్వాత వచ్చే ఫ్యూచర్ చాలా దారుణంగా ఉంటుంది. అది కొంచెం మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచించండి అబ్బాయిలు. ఫైనల్గా ఇలాంటి వాళ్ళతో ఎలాంటి రిలేషన్స్ పెట్టుకోవద్దు. యాక్చువల్లీ మీకు ఎవరిపైనైనా I think ఇష్టం కలిగితే సో అది ఎక్స్ప్రెస్ చేయండి. I think అంటే ఒక సిచ్యువేషన్లో మీకు అనిపిస్తుంది చూసారా, సో తనుంటే లైఫ్ చాలా బాగుంది, తనుంటే నేను హ్యాపీగా బ్రతికేస్తాను, సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని గొడవలు వచ్చినా సరే తనతోనే నా లైఫ్ అని ఒకరోజు మీకు అనిపిస్తూ ఉంటుంది ఒక అమ్మాయిని చూసినప్పుడు డెఫినెట్లీ. సో అలాంటి మూమెంట్ వచ్చినప్పుడు దాన్ని మిస్ చేసుకోమాకండి. సో వాళ్ళతో హ్యాపీగా రిలేషన్ స్టార్ట్ చేసుకోండి, మ్యారేజ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. అంతేకాని ఇలా తెలియని తెలియని వాళ్ళతో వేరే వేరే రిలేషన్స్ పెట్టుకొని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మీ లైఫ్లోకంటూ ఒక మంచి అమ్మాయి వస్తుంది. ఒక మంచి అమ్మాయిని చూడండి, మీకు నచ్చితే లవ్ చేయండి, మ్యారేజ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. సో తనతోనే లైఫ్ ఎండ్ అయ్యేలాగా చూసుకోండి. మన మనకి బ్రెయిన్ చెప్తుంది యాక్చువల్లీ. విషయం ఏమిటి అంటే మీరు ఎంతోమంది అమ్మాయిలు మేబీ చూస్తూనే ఉంటారు, బట్ అందరు అమ్మాయిలను చూసినప్పుడు కలగని ఒక ఫీల్ ఏదైతే ఉంటుందో, సో మీ లైఫ్ పార్ట్నర్ని చూసినప్పుడు ఒక ఫీల్ కలుగుతుంది. సో యాక్చువల్లీ తినే కదా రైట్ అని మీకు ఏదో ఒక రోజు అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించిన పర్సన్తో, అమ్మాయితో మీరు హ్యాపీగా I think మీరు ఇష్టపడుతున్నట్టు ఎక్స్ప్రెస్ చేయండి, ప్రపోజ్ చేయండి. మేబీ తనకి హ్యాపీగా ఇష్టం ఉంటే ఖచ్చితంగా మీ రిలేషన్ ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట. సో అంతేకాని ఇలాంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో డీటెయిల్గా చెప్పాను. అండ్ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చి హెల్ప్ అయింది అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసేయండి. సో అండ్ మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడాను I think లవ్కి సంబంధించి పర్సనల్గా చెప్తున్నాను, అలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. సో నేను ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి అండ్ మీ డౌట్స్ ఏమైనా క్లియర్ చేసేసుకోండి. అండ్ ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఆ నెక్స్ట్ డిఎం చేయండి. And thank you so much guys. And మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.